తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం గురువు గారు ఓం శ్రీ మహాగణాధిపత సంతోషం అండి కలవటం అంటే ఇప్పుడు వస్తున్న సందర్భం ఇరవై తొమ్మిదవ తారీఖు చొల్లంగి అమావాస్య వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటుంది అమావాస్యని సాధారణంగా అమావాస్యని ఎక్కువగా పూజించరు ఆ రోజున ఏమైనా పూజ చేయాలన్న భయపడతారు అమావాస్య కదా ఏ పని చేయొద్దులే అనే ఉంటుంది పౌర్ణమికి మళ్ళీ మంచిదన్నట్టుగా భావిస్తాం కానీ ఈ అమావాస్య చాలా విశేషం అని చెప్తూ ఉన్నారండి అసలు ఏమిటి ప్రత్యేకత ఈ వసంతో అమావాస్య అంటేనే యజ్ఞంతో సమానం మనమందరము అమావాస్య అనగానే కీడు అది మంచిది కాదు అనుకుంటూ ఉంటాం ఎవరి మనస్సులో ఆలోచన ఎలా ఉంటే వారికి జరుగుతుందమ్మా అంతే ఎందువల్లనంటే నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతా ప్రపంచం మొత్తంలో కీడు అనేటువంటిది ఎవరి దగ్గర ఉంటుంది కేవలం ఒక మనిషి దగ్గర మాత్రమే ఉంటుంది మరొక మనిషికి చేయగలిగే సామర్థ్యుడు వాడే కాబట్టి అంటే ఈ అమావాస్య కావచ్చు ఇవన్నీ కూడా ఎప్పుడూ కూడా ఇవి కీడు తిథులు కాదమ్మా శ్రీకృష్ణ పరమాత్మ భారత యుద్ధం విజయ ముహూర్తాన్ని కాంక్షించి అమావాస్య రుదకి ముహూర్తం పెట్టింది మనం అంతకన్నా గొప్పవలమైతే కాదు కదా దాన్ని అది పనికిరాదు అని చెప్పడానికి అది పనికిరాదు ఎలా పనికిరాదు నువ్వు ఏ విధానాన్ని అనుసరిస్తే ఆ విధానానికి అది మలిచి ఉంటుంది ఒక ఇనప ముక్కునిలా ఇలా మీరు వంచలేరుగా దాన్ని బాగా కాలిస్తే మీకు వంగుతుంది అలానే అమావాస్య అనేటువంటిది చాలా శక్తివంతమైన రోజు కనుక మీరు ఈశ్వరుణ్ణి పూజిస్తే శుభం కలుగుతుంది దైవం దయ్యం శివం శవం అంతే మనలో ఆయన ఉంటే శివం ఆయన బయటికి వెళ్ళిపోతే శవం కాబట్టి దైవం దయ్యం నువ్వు ఏ బీజాక్షరాలను ఉపయోగిస్తున్నావో తాంత్రికంగా ఆరాధిస్తే అది నీకు ఉపయోగపడుతుంది మంత్రశక్తిగా ఆరాధిస్తే అది నీకు ఉపయోగపడుతుంది కానీ అమావాస్య ఇప్పుడు చెరది కాదు మన ఆలోచనతో విధానంలో మనం ఏది చేస్తున్నామో అది మనకి ఫలిస్తుంది అంతే కాబట్టి అమావాస్యని చెడ్డుది అని మనం అనుకోవడానికి అర్హత లేవండి శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏముందని ప్రతిరోజు చెప్పుకుంటాం అంటే ఏ రోజు మంచిది కాదు అనుకోవడానికి వీలు లేదు ఉదయం లేచి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక రకంగా నువ్వు టిఫిన్ చేసావు భోజనం చేసావో బయటికి వెళ్ళావు ఇంటికి వచ్చి భార్య బిడ్డలతో సంతోషంగా ఉన్నావు కాబట్టి ఈ రోజు నీకు అన్యాయం చేయాలి కాబట్టి దీన్ని నువ్వు తిట్టుకోవాల్సిన అవసరం నీకు లేదు మనం ఆలోచన విధానం అయితే మంగళవారము అష్టమి ఈ కాస్త ఇవి వచ్చినప్పుడు ఆదివారము ఇవి కలిసి వచ్చినప్పుడు ఈ తంత్ర ప్రయోగాలకు ఎక్కువగా ఉపయోగపడుతుంది మన వాళ్ళు అంటూ ఉంటారు ఉపయోగపడదమ్మా ఇవి మారు కోరుతూ ఉంటాయి ఎప్పుడు మంగళవారం కాని అష్టమి కాని ఆదివారం అనేటువంటిది మారంటే వృద్ధి పెంచుతూ ఉంటాయి నువ్వు దేన్ని ఆకర్షించే ఆకర్షించే విధానంలో ఉన్నావు దేన్ని అనుసరించే విధానంలో ఉన్నావు అది వెయ్యేటట్లు వృద్ధి చెందుతుంది అంతే తప్ప ఆ రోజు నాడు నువ్వు కేవలం తంత్ర ప్రయోగమే చెయ్యాలి అని కాదు ఎవరికైనా ప్రాణ ప్రమాదం వచ్చింది ఆ రోజు నాడు చేసేటువంటి ఈశ్వరారాధన చేస్తే ఎనిమిది సంవత్సరాలు బ్రతుకుతాడు వెంటిలేటర్ లో ఉన్నాడు మనిషి ఆక్సిజన్ పెట్టి తీస్తే చనిపోతాడు అనే పరిస్థితుల్లో త్రిశూల ఆరాధన విఫూది ఒక ప్లేట్ లో వేసుకొని ఎనిమిది వైపులా కూడా ఈని త్రిశూల లాగా పెట్టి ఆ మధ్యలో ఈశ్వర శివలింగం పెట్టి ఈశ్వరారాధన చేస్తే అయితే క్షణకాలంలో కైలాస యోగం వచ్చేస్తుంది అంటే మనిషి ప్రాణం విడిచి వెళ్ళిపోతాడు లేదా ఎనిమిది సంవత్సరాల ఆయుష్ వస్తుందండి అమావాస్యకి అంత గొప్ప యోగం ఉంది ఇది బయటికి చెప్పరు ఎందుకంటే చెప్తే నమ్మరు నిజమా అని అనిపిస్తుంది నిజమాని కాదు ఇక రకరకాలుగా మాట్లాడుతుంటారు తమిళనాడు వెళ్ళండి అమావాస్య లాగా చేసుకుంటారు చాలా మన వాళ్ళు అమావాస్య నుండి వామ్ అంటారు అలా ఉంటుందమ్మా అంటే సౌరమానము చాంద్రమానము ఆ రెండు ఒకటిగా మనం చూడలేము మనం వల్ల కాదు చూసిన రోజు నాడు మనకంతా ఒకటిగానే కనిపిస్తుంది అయితే ఇందులో మరి అమావాస్య ఏంటి ఎందుకంత గొప్ప అంటే మంగళవారం వచ్చింది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు రోజులు అమావస్యమ్మా ఇరవై ఎనిమిది రాత్రి ఇరవై తొమ్మిది ఉదయం అమావాస్య అంటే ఇప్పుడు ఏ రోజున లెక్కించాలి అంటే ఎలా వస్తుంది అంటే దేవతారాధన లేదంటే పితృదేవతలకు ఆరాధన ఇటువంటివి చేసేటప్పుడు సూర్యోదయానికి కావాలి అంటే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది చేసుకోవాలి రెండు అంతకన్నా ప్రాముఖ్యమైనటువంటిది మనిషి జీవితానికి కావాల్సింది విద్య ఉద్యోగం వివాహం సంతానం సౌభాగ్యం ఈ ఐదు ఈ ఐదు మనకు కావాలంటే మంగళవారం సాయంత్రం ఉదయం పూట మనకు శనగ కందులు దొరుకుతాయి ఆ కందుల్ని మన ఓపిక ఏడు కిలోలు సమంజసం మాకు అంత ఓపిక లేదంటే రెండో మూడు తెచ్చుకుంటాం ఓకే తెచ్చుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు నెలలో నానబెట్టి ఆ సాయంత్రం నీరు మొత్తం తీసేసేసి ఇంత శివలింగం వెండిదో మట్టిదో రాగిదో రాతితో చేసిందో ఏదో ఒక శివలింగం ఒక దానికి సంబంధించినటువంటి పండితులు ఉంటారు వారిని పిలుచుకొని ఆ శివలింగం ఇంట్లో ఉంచుకొని అభిషేకానికి పది నిమిషాలు ముందు ఆ కందులు మొత్తం వేరే ఒక దాంట్లో పోసేసి దాన్ని నిండా పాలు పోసేయాలమ్మా పాలు పోసి ముష్టి అంటారు ముష్టి అంటే మనం బయట ముష్టి వాళ్ళు ఉంటాం కదండి అయుంగ అయున్ముష్టి ఇన్కరోతి ఇలా పట్టుకోవాలి దీన్ని ముష్టి అంటారు ఆ పాలు అన్ను కందులు కలిపేసింది ఏదైతే ఉంటుందో దాన్ని ఇలా పట్టుకొని వాళ్ళకి ఏ సమస్య ఉంది అంటే చదువు ముందుకు వెళ్ళట్లేదా అయిపోయింది ఉద్యోగం రావట్లేదా వివాహం కావట్లేదు దాని నిమిత్తమా వివాహం అయింది సంతానం అనేటువంటిది గర్భస్రావాలు అయిపోతున్నాయి అంటే సంతానం కలగ ఇంకా అందలేదు ఒకటి అన్ని గర్భస్రావాలు అయిపోతున్నాయి అదొకటి లేదా వీటన్నింటికి మూలమైనటువంటి దంపతుల మధ్యన అనురాగం రావట్లేదు ఇవి ఏంటి ఈ ఆరిట్లో వాళ్లకు ఉన్న సమస్య ఏమిటనేటువంటి తీసుకుని ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం ఉంటుందండి ఆ మంత్రంతో ఆ శివలింగం మీద ఇలా అభిషేకం చేసుకోవాలి దంపతులు ఇద్దరు ఆ పాలు కందులతో సహా పూర్తిగా శివలింగం నిండిపోయిన తొరకు చేసినా చాలా మంచిది నిండిపోయిన తర్వాత ఆ రాత్రి తెల్లవారులు దాని అలా ఉంచి మర్నాడు ఉదయం ఆ కందులు కనుక గట్టి పడకపోతే పావురాలకి వెళ్ళి ఓకే గట్టి పడ్డాయి ఒక్క పది నిమిషాలు నెలలో నానబెట్టేసేసి పావురాలకి వేసేస్తే జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి ఈ విధానాన్ని అనుసరించి గనక పావురాలకి ఆ ఒక గింజలు వేస్తే అవి ఎంతసేపట్లో ఆ గింజల్ని తినేస్తాయో అంతసేపట్లోనే మీకు దోషాలు పోతాయి అది ఇక్కడ కూర్చొని నేను టీవీ ముందు చెప్పక్కర్లేదమ్మా అది వాస్తవం ఎందువల్ల అంటే మీరు ఏదో ప్రశ్న అడిగారు కాబట్టి నేను ఏదో గొప్పతనంగా నాలుగు మాటలు చెప్పాలని చెప్పచ్చేమో ఖచ్చితంగా ఎంతటి కష్టాన్నైనా ఎంతటి వేడినైనా తట్టుకోగలిగేది పౌరం ఒకటి శివుడు ఆ శివ తేజస్సుని అమ్మవారిలోకి పంపిస్తున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి జనకు సంబంధించి తారకాసురుడు వధించాలి ఆయన ఏమంటాడు పార్వతీదేవితోటి అమ్మాని యోని నుంచి నేను జన్మించను ఆయన తెగేసి చెప్పేస్తాడు సామాన్యుడు కదండి ఆయన సుబ్రహ్మణ్య స్వామి మహాజ్ఞాని శరత్ కుమారు అంటారు అందుకని ఆయన్ని మరి బ్రహ్మాది దేవత ఆ తేజస్ తీసుకోవాలి గ్రహించగలిగితే జన్మ బాగుంటుంది ఎవరు తీసుకుంటారు భూమి మీద పడితే భూమి మొత్తం అతలాకుతలం అయిపోతుంది అగ్నిహోత్రుడు కూడా భయపడుతూ ఉంటాడు అయినప్పటికీ కూడా ఆ రూపం దార్చు అంటే ఆ తేజస్సు కింద పడేటువంటి అంటే ఆ తేజస్సు అమ్మవారిలోకి వెళ్లే సమయానికి వీళ్ళందరూ వచ్చి ఈశ్వరుణ్ణి చికాకు పరుస్తారు ఆ చికాకు పరుచుని వాళ్ళ వైపు చూసినప్పుడు ఆ తేజస్సు అంటే కింద పడుతుంది ఆ కింద పడే సమయంలో అగ్నిహోత్రుడు పావురు లోపల వచ్చి తీసుకుంటాడు దాన్ని ఆ మంటని ఆ జ్వాల వేడిని తట్టుకోలేక లెక్కలు కొట్టుకుంటూ నీళ్ళలోకి వెళ్ళి ఆయన వెళ్తాడు అలా ఆరు భాగాలు అయి ఈయన వస్తుంది షణ్ముఖుడు ఆ పావురం మాత్రమే తీసుకోగలుగుతుంది అట్లా ప్రతి ఒక్క దాన్ని ఇమీడియట్లీగా కాబట్టి మీరు దేని గురించి అయితే అవి ఇంట్లో పెరగకూడదు మళ్ళీ ఇంట్లో పెరిగితే కొన్ని వ్యాధులు వస్తాయి వేరే విషయం ఆ పావురాలికి వాడి పెట్టేస్తే అవి కనుక తినేసినయ్యా ఖచ్చితంగా రెండు లేక మూడు నెలలు ఆ ఫలితం మీరు పొందారా మొత్తం పోయినట్టేది అది ఒక్కటి ప్రత్యక్షంగా నీ నిదర్శనం నీ దర్శనం ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖుని చేయాలండి ఇరవై ఎనిమిది రాత్రి చేసుకోవాలమ్మా ఇరవై ఎనిమిది రాత్రి మనకు ఏడున్నర తర్వాతమ్మా ఇరవై ఎనిమిది రాత్రి పూర్తి చేసుకుని ఇరవై తొమ్మిది ఉదయం ఆ పావురాలకి ఆహారంగా వెయ్యాలి ఎంతసేపట్లో తినేసినయో ఆహా పది నిమిషాలు ఓకే పది నిమిషాలకి మీరు కొంచెం సమయం తీసుకోండి అంటే మాకు శాస్త్ర ప్రమాణం ఉంటుంది ఇరవై నాలుగు గంటల్ని ఇరవై సంవత్సరాలకి మేము సరిపెట్టాలి ఆ శాస్త్ర ప్రమాణం తీసుకోండి ఒక మూడు లేదా నాలుగు నెలలు పూర్తిగా ఆ దోషాలు మత నిర్వీర్యం అయిపోయి మీ సంతానం కోసం అయితే నాలుగు నెలలో మీరు ఏ పూజలు పురస్కారాలతో పనిలేదమ్మా కన్ఫర్మ్ అవుతుంది అవుతుంది ఆ యోగం అనేటువంటి దానికే ఉంది అంత తొందరగా బయటికి చెప్పం ఇవన్నీ ఎందుకు చెప్పమంటే చెప్తే చేయరు దానికోసం కొంచెం డబ్బు ఖర్చు పెట్టండి అంటే ఖర్చు పెడతారు మినహాయిస్తే ఇలా చేసి ఫలితాన్ని పొందండి అంటే ఎవరు ముందుకు రాలి అంటే అయ్యగారు కచ్చితంగా ఉండాలండి వీటికి మొదటి రోజు స్వామివారికి అభిషేకం చేయించడానికి కంపల్సరీ అంటే ఆ మంత్రాలు చెప్పాలిగా ఆ మంత్ర విధానం అనేటువంటిది ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాజిత్రియం బకాజత్రి ప్రాంతకాజత్రి కాగ్ని కాళాజ కాళాగ్ని మహాదేవా కంఠాజమూర్తిం జయా రుద్రం మత్తం చెప్పడానికి ఆయన కావాల్సిందే అన్నమా అనంతరం ఆయన పూజ అయిపోయిన తర్వాత మర్నాడు మీరు చేసుకోవాల్సింది అది మట్టి శివలింగం అనుకోండి తీసుకెళ్లి నెల్లులో కలిపేటం లేదంటే తులసి దగ్గర పెట్టి రోజు నెలబుంటది కరిగిపోతుంది ఏదైనా లోహం అనుకోండి ఆయనకి వచ్చి ఆయన తీసుకెళ్లిపోవచ్చు లేదంటే మనం తీసుకెళ్లి వారికి ఇచ్చేసేయచ్చు అక్కడ అది చాలా ప్రతి మనిషి జీవితంలోనూ కూడా ఖర్చు అనేటువంటిది లేకుండా శరీరాన్ని కష్టపెడితే వచ్చేటువంటి ఫలితం ఏమిటి అంటే ఈ అమావాస్య ఉన్నటువంటి గొప్పతనం ఎందువలన దీపావళి అమావాస్యంగానే కార్తీక మాసం వచ్చింది ఈ అమావాస్య ప్రతి ఒక్కటి వెలుతురుని ఇస్తూ వస్తుంది మనం అంటే మనకు చూస్తాం చీకటిని తీసేస్తుంది పూర్తిగా వెలుతురుని ప్రసాదింప చేసేటువంటిది తెల్లవారు మాఘమాసం ఎంత శ్రేష్టం అండి ఆ మాఘమాసానికి ఉండేటువంటి ప్రాముఖ్యత అంతా ఇంత కదమ్మా ఇదేదో పాట కూడా ఉంది మాఘమాసం అప్పుడు ఏదో వస్తుందని చెప్పి మాఘమాసం ఎప్పుడు పాట ఉంది అది అంటే ఆడపిల్లలందరూ కూడా ఆ మాఘమాసం వస్తే మంచి ముహూర్తాన్ని వివాహం చేసుకొని సంతోషంగా ఉండాలి మాఘమాసంలో వివాహం చేసుకుంటే శ్రావణ అలా పొవ పండాలి అనే దాంతో అందరూ కూడా ఉంటారు అంత గొప్పది మాఘమాసం ఆ మాఘమాసంలో అన్ని రకాల చీకట్లు తొలిగిపోయి దేదీప్యమానంగా ప్రకాశించాలి కాబట్టి అమావాస్య ఎంత గొప్పదమ్మా ఎప్పుడు కూడా మనం దాన్ని ఎప్పుడైతే గనక అది కీడు అని చూస్తామో అది కీడు కాదు మనలో అంతా మనలో అంత నెగిటివ్ అదంతా ఉన్నప్పుడు మనం ఎంత చేసినప్పటికీ కూడా అది మనకు అలానే కనిపిస్తున్నప్పుడు యోగ్యతరంగా అది మనకు కనిపించదు కాబట్టి దాన్ని వదిలేటం శ్రేస్కరం చక్కగా చొల్లం ఈ విధంగా చేసుకుంటే చక్కటి చాలా మంచిది ప్రతి ఒక్క మనిషికి కూడా తన జీవితంలో మంచి స్థితికి వెళ్ళాలి అనుకున్న వారికి అందు అందులోను మాఘ పాల్గొనాలు ఈ రెండు కూడా చివరి మాసాలు ఏదైనా ఒకటి పూర్తి అయితే రెండోది వస్తుంది రెండోది రావాలంటే పూర్తి కావాలి ఆ పూర్తిగా అనుకున్నటువంటిది నిర్వీర్యం చేసేస్తుంది అది మంచి అయితే వృద్ధి తీసుకొస్తుంది చెడు అయితే నిర్వీర్యం చేస్తుంది మళ్ళీ చైత్రం అంటే వసంత ఋతు ఆ నుంచి చక్కగా అది మళ్ళీ పునః తీసుకొస్తూ ఉంటుంది చాలా చక్కగా చెప్తారు ధన్యవాదాలండి